కార్తీక్ దీప ప్లాన్ తో గౌతమ్ తో నా పెళ్లి వద్దు అని సుమిత్ర శివనారాయణ ముందు గుండె పగిలి నిజాలు బయట పెట్టిన జ్యోత్స్న. ఇంతకు ఏం జరిగింది? అసలు కార్తీక్ దీప కలిసి ఏం ప్లాన్ చేశారు? మరి ఎంగేజ్మెంట్ లోనే నాకు ఈ వీడితో పెళ్లి వద్దు అంటూ జ్యోత్స్న గుండె పగిలి నిజాలు ఏం బయట పెట్టింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా జ్యోత్స్నకు అడుగడుగునా కార్తీక్ అడ్డొస్తూనే ఉంటాడు. ఏం ప్లాన్ చేసినా ఏం చేయాలనుకున్నా ప్రతి దాంట్లోనూ నేనున్నాను అంటూ దూరిపోతూ ఉంటాడు. ఎంగేజ్మెంట్ ఉంగరాలు అంటూ తీసుకొచ్చి జ్యోత్స్నకు పెద్ద షాక్ ఇచ్చాడంటే ఆ ఎంగేజ్మెంట్ ఉంగరాలను కాస్త దాచిపెడితే అవి కూడా తీసుకొచ్చి ఇంకా పెద్ద షాక్ ఇస్తాడు. అంటే బావ కళ్ళు ఎప్పుడూ తననే గమనిస్తున్నాయని జ్యోత్స్న అనుకోవాలి. ఆ రకంగా ఏం ప్లాన్ చేసినా సరే వణికిపోవాలి. ఈ ప్లాన్ కూడా తిప్పి కొట్టేస్తాడు. ఇంకా నిజం బయట పెట్టడం తప్ప నాకు వేరే ఆప్షన్ లేదు అని జ్యోత్స్న మనసులో ఒక భయాన్ని క్రియేట్ చేయాలని కార్తీక్ కళ్ళు ఎప్పుడు కూడా జ్యోత్స్ననే గమనించడం మొదలు పెడుతుంది. ఇంకా జ్యోత్స్నకు ఏం చేయాలో అర్థం కాదు. ఈ విషయాలు ఏమీ తెలియని పారిజాతం కాస్త జ్యోత్స్న మీద సీరియస్ అయ్యేసరికి, నీకేం చెప్పను గ్రాని, వాడితో నా పెళ్లి నాకు ఇష్టం లేదు, అలాగని పెళ్లిని చెడగొట్టేద్దాము, ఎంగేజ్మెంట్ రింగ్స్ దాచేద్దాము అని నేను ప్లాన్ చేసుకుంటే నేనెక్కడో నా గదిలో చేసిన పని బావకు తెలిసిపోయింది. ఆ రింగ్స్ కాస్త తీసుకొచ్చి బయట పెట్టేశాడు. ఏంటో నాకేం అర్థం కావట్లేదు. ఇంకా నేను ఆ ఎంగేజ్మెంట్ లో నిజం చెప్పడం తప్ప నాకు వేరే మార్గమే కనిపించట్లేదు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను గ్రాని అనగానే, అలా చెప్పే ముందు నువ్వు చెప్పొచ్చు కదే, అయినా మీ తాత నా మీద మండిపడుతున్నాడు కదా, నేను ఒకవేళ ఒప్పుకున్నా నన్ను పీకి పిసికి చంపినా చంపేస్తాడు. ఎందుకంటే మీ తాతకు నా మీద పేకల దాకా కోపం వచ్చేస్తుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. అందుకోసమని చెప్తున్నాను, దయచేసి ప్లాన్స్ ఏమీ వెయ్యకే, కొంచెం జాగ్రత్తగా ఉండు. ఆ సమయం వచ్చేసరికి ఏదో ఒకటి చేద్దాము అని చెప్పాను. కానీ ఏం చేస్తావు, నా తలకాయ ఏం చేయలేవు. నువ్వు అలా చూస్తూ ఉంటావు, నేను మాత్రం ఇలా ఉండిపోతాను. గౌతమ్ను మాత్రం ఎట్టి పరిస్థితిలో పెళ్లి చేసుకోని గ్రాని అనగాని, నువ్వు చేసుకుంటూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా, ఏదో ఒకటి చేస్తాను లేవే అనగాని, అప్పటికప్పుడు ఏం చేసి ఏడుస్తావు, ఏమి చేయలేవు, వాడిని నేను ఎంగేజ్మెంట్ చేసుకుంటాను, వాడు ఆడదాని వెంట తిరిగే వాడు నా వేలికి ఉంగరం తొడగడమా, బాబోయ్ తట్టుకోలేను నేను. వాడు నా చెయ్యి తాగుతుంటేనే నాకు ఒళ్ళంతా పాములు తేళ్ళు పాకినంత అనిపించింది. సరైన సమయానికి బావ వచ్చాడు కానీ లేదంటే మాత్రం నా పని అయిపోయిందనుకున్నాను. వాడు పెళ్లి కాకుండా ఎంగేజ్మెంట్ కాకుండా ఫస్ట్ నైట్కి ఏర్పాటు చేస్తున్నాడు గ్రాని, వాడితో నేనెలా వేగేదే అంటూ ఇంకా జ్యోత్స్న అనేసరికి కార్తీక్ నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు. ఏంటి బావా నవ్వుతున్నావు అనగానే, జ్యోత్స్నకు ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువులు నీళ్ళు తాగిస్తున్నాను కదా, జ్యోత్స్న ఏం చేయడానికి అవకాశం లేదు, నా కళ్ళు ఎప్పుడు జ్యోత్స్ననే గమనిస్తూ ఉన్నాయని జ్యోత్స్న పూర్తిగా నమ్మాలి, అప్పుడే ఏ ప్లాన్లు వేయదు. అందుకే తను ఆ టెడ్డీ బేర్లో రింగ్స్ పెట్టడం నేను చూసి రింగ్స్ తీసుకొచ్చి ఆల్రెడీ వంటగదిలో దాచిపెట్టాను. ఇలా చేస్తే టెడ్డీ బేర్లో ఉన్న రింగులు బయటకు వస్తాయి, ఎంగేజ్మెంట్ ఆపడానికి ఆస్కారం ఉండదు, నేను నిజం బయట పెట్టాలి అని జ్యోత్స్న అనుకోవాలన్నా ఇలా చేశాను అనగానే, ఏమో బావా ఎట్టి పరిస్థితుల్లో ఎంగేజ్మెంట్ ఆగాలి అని చెప్పాను కానీ ఆగేటట్టే చేస్తుంది, నువ్వు ఎందుకు కంగారు పడిపోతున్నావు? జ్యోత్స్న ఏమన్నా తెంగరదనుకుంటున్నావా? పోయి పోయి అలాంటి వాడిని పెళ్లి చేసుకుంటుందా? ఒకవేళ అంతవరకు వస్తే ఇంక అప్పుడే ఏదో ఒకటి చేద్దాం అంతే, మరి ఇది ఎలాగా నిజం బయట పెట్టదని అప్పుడే ఏదో ఒకటి చేసి ఏదో ఒకటి చూస్తాను, అంతకు మించి ఏం చేయలేను కదా, నేను ఇంటి అల్లుణ్ణి మేనల్లుణ్ణి అనగానే అవును బావా నిజమే కదా అని చెప్పి ఇద్దరు నవ్వుకుంటారు. ఇంకా కాశీ అయితే వీడియో గురించి స్వప్నకు చెప్పేస్తాడు. స్వప్నకు చెప్పేస్తే ఆ స్వప్న కాస్త కార్తీక్కి చెప్పేసరికి కార్తీక్ అయితే చప్పటి తంబెల్లా ఏం మాట్లాడకు, నీకు ఫోన్ చేసినా గానీ ట్రై చేస్తున్నానక్క అని చెప్పేసి ముందు వీడియోని డిలీట్ చేసేసాయి అని చెప్పి వీడియోని కాస్త కార్తీక్కి పంపించుకుంటాడు. ఎందుకంటే కార్తీక్ ఆ వీడియో ఎప్పటికైనా ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో. ఇంకా ఎంగేజ్మెంట్ టైం దగ్గర పడిపోతుంది. ఈ కాశీగాడిని నమ్ముకున్నా ఏం ఉపయోగం లేదు, నేనేదైనా ప్లాన్ చేద్దామన్నా బావ ప్రతి విషయంలో కలగ చేసుకుంటున్నాడు. ఇంకా నేను ఏం చెయ్యాలి గ్రాని, ఏ రకంగా ఈ పెళ్లి చెడగొట్టుకోవాలి, వాడితో ఎంగేజ్మెంట్ ని ఎలా చెడగొట్టాలి? ఏకంగా భద్రాచలం శ్రీరాముల వారి కళ్యాణం అంటున్నారు, గంగా నది అంటున్నారు, గోదావరి నది అంటున్నారు, ఏంటేంటో అంటున్నారు. ఆ ఉంగరాల్ని అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ తిప్పి మొత్తానికైతే తెచ్చి నా వేలికి తొడగాలని వాడు ప్లాన్ చేస్తున్నాడు. ఎట్టి పరిస్థితుల్లో కూడా గౌతమ్ గాడికి నేను దక్కకూడదు, వాడిని చూస్తేనే ఇరిటేషన్ వస్తుంది అని చెప్పి జ్యోత్స్న అనుకుంటూ ఉంటుంది. ఇంకా కార్తీక్ అయితే బ్రో ఫోన్ చేయి అలా పక్క నుంచి జ్యోత్స్నకు ఆలోచించుకునే శక్తి కూడా ఇవ్వాలని అనుకోడు. ఎందుకంటే ఓ పక్క నుంచి కార్తీక్ వేధింపులు మొదలు పెట్టేస్తాడు జ్యోత్స్నకి. మరో పక్క నుంచి గౌతమ్తో ఫోన్ కాల్స్ చేస్తాడు. గౌతమ్తో ఫోన్ కాల్స్ చేస్తే ఫోన్ ఎత్తిన తర్వాత గౌతమ్ మాట్లాడుతానే ఉంటాడు. జ్యోత్స్నకు ఇరిటేషన్ వచ్చేస్తుంది. ఏం చేయాలో అర్థం కాదు. మాట్లాడకపోతే ఒకతంట, మాట్లాడితే ఒకతంట అన్న ఉద్దేశానికి వచ్చేసరికి ఫోన్ చేస్తుంటే ఫోన్ ఎత్తవంటాయమ్మా అని చెప్పి ఒకరోజు శివనారాయణ అడుగుతాడు. రేపు ఎంగేజ్మెంట్ అనగా ముందు రోజు అడిగేసరికి ఏమీ లేదు తాత అని చెప్పాను. కానీ ఎందుకు జ్యోత్స్న టెన్షన్ పడుతున్నావు, పెళ్ళి ఈ ఎంగేజ్మెంట్ ఖచ్చితంగా జరుగుతుంది, నేను మాటిస్తున్నాను, ఈసారి నీ ఎంగేజ్మెంట్ని ఎవరు ఆపారు, ఏ మగాడొచ్చి ఆపుతాడో చూస్తాను అంటూ శివనారాయణ అనేసరికి ఏ మగాడొచ్చి ఆపుతాడు, ఎవడాపడు, ఎందుకంటే అందరూ సై అంటే సై అంటూ కూర్చున్నారు నా పీకకి ఉరితాడు బిగించడానికి. నేనెందుకు నా ఎంగేజ్మెంట్ నేనే ఆపుకునేటట్టు ఉన్నాను. ఈ గ్రానీ అంటే జ్యూసులు తాగడం తినడం తప్ప వేరేదేమీ లేదు. ఏమన్నా ఇమ్మంటే పాత చింతకాయ పచ్చడి అయ్యో ఇస్తుంది ఐడియాలు, అవి ఎందుకు పనిచేయవు, ఏం చేయాలి అని జ్యోత్స్న ఆలోచించుకుంటూ ఉంటుంది. గౌతమ్తో మాట్లాడాలని గౌతమ్కి ఫోన్ చేస్తుంది. గౌతమ్, నాకు ఇప్పుడు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, ప్లీజ్ గౌతమ్ కొంచెం పోస్ట్ పోన్ చేద్దామని చెప్పాను. కానీ లేదు జ్యోత్స్న, పోస్ట్ పోన్ చేసే అవకాశం లేదు, ఎందుకంటే అలా పోస్ట్ పోన్ చేయాలంటే కుదరదు, నీకు చెప్పాను కదా ఆల్రెడీ, ముహూర్తాలు పెట్టక ముందు రింగ్స్ తీసుకురాకముందు అయితే నా చేతుల్లో ఉంటుంది, కానీ తీసుకొచ్చాక నా చేతుల్లో లేదు కదా జ్యోత్స్న. అయినా నీకు నాకు ఎంగేజ్మెంట్ అవ్వాలని నీకు ఇష్టం లేదా ఏంటి? నాకు నువ్వంటే ప్రాణం జ్యోత్స్న, నీకోసమే మన కాలేజీ డేస్ నుంచి ఎదురు చూస్తున్నాను. నువ్వు నేను మంచి ఫ్రెండ్స్, పెళ్ళయ్యాక కూడా అలానే ఉందాం. నీ హ్యాపీనెస్కి నీ స్వేచ్ఛకి నేను అడ్డురాను, నీకు ఇష్టం వచ్చినట్టు నువ్వు వెళ్ళు అనగాని నీకు ఇష్టం వచ్చినట్టు నువ్వు వెళ్తావా అని చెప్పనేసరికి ఏంటి అనగాని అది స్వేచ్ఛగా నువ్వు వెళ్తావా అంటున్నాను అని చెప్పనేసరికి అవును జ్యోత్స్న, ఒకరికొకరు గౌరవం ఇచ్చుకుందాం, మన ఇద్దరం ఒకటే కదా అని చెప్పనేసరికి నువ్వు ఏం చెప్తే అది వింటాను, నీ వెనకాల నీ చెంగు పట్టుకుని తిరుగుతాను అనగానే నా చెంగు పట్టుకుని తిరుగుతావో ఆడవాళ్ళ చెంగులు పట్టుకుని తిరుగుతావో ఎవడికి తెలుసు, అయినా నిన్నెవడరా భరించేది, నీలాంటి దుర్మార్గుణ్ణి పెళ్లి చేసుకుని జీవితాంతం నన్ను నేను బలి తీసుకోలేను అనుకుంటూ జ్యోత్స్న అనుకుంటుంది. ఇంకా కార్తీక్ ప్లాన్ వేయాల్సిందే అని ఇంకా ఎటూ దారి లేక మరుసటి రోజు ఉదయాన్నే ఎంగేజ్మెంట్కి వచ్చేస్తుంది. ఎంగేజ్మెంట్కి వచ్చేసేసరికి ఇంకా రింగ్స్ తొడిగేస్తారు, అన్నీ వచ్చేస్తాయి. ఏం చేయాలో అర్థం కాదు జ్యోత్స్నకి. ఎలా బయటపడాలి ఎలా బయటపడాలి అనుకుంటూ ఉండగానే అప్పుడు జ్యోత్స్నకు ఒక వీడియో వస్తుంది. అది కాల్చి తీసిన వీడియో. వీడియో చూడడంతో ఈ ఒక్క వీడియో చాలు నేను వీడిని వదిలించుకోవడానికని తాత అని చెప్పనేసరికి ఏంటి అని చెప్పాను. కానీ ఒక్కసారి ఈ వీడియో చూడండి అనగానే ఇప్పుడు ఏమీ చూడలేను, నోరు మూసుకొని కూర్చో, ఎందుకు అటు ఇటు కదులుతావు అని చెప్పనేసరికి ఇంకా ఎంగేజ్మెంట్కి ఉంగరం తొడిగేద్దాం అనుకునేసరికి ఉంగరాన్ని తీసి నేల నీసి కొడుతుంది. నాకు వీడితో పెళ్లి వద్దు అని చెప్పాను. కానీ నీకేమన్నా పిచ్చా జ్యోత్స్న, నువ్వేం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా? గౌతమ్తో పెళ్లి వద్దంటావేంటి, గౌతమ్ నీకు ఇష్టవాడే కదా అనగాని వీడు నాకు ఇష్టమేంటి, వీడు అమ్మాయిల పిచ్చి, అమ్మాయిలని జీవితాల్ని నాశనం చేస్తూ ఉంటాడు, ఇలాంటి వాడిని నేను పెళ్లి చేసుకోలేను అనగానే అమ్మాయిల పిచ్చ ఏం మాట్లాడుతున్నావు జ్యోత్స్న అనగానే నా దగ్గర సాక్ష్యం ఉంది ఇదిగోండి అని చెప్పి ఫోన్లో ఉన్న వీడియోని కాస్త అందరి ముందు చూపిస్తుంది. చూపించేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి వీడు ఎలాంటి వాడా అని చెప్పాను. కానీ ఇదే కాదు, వీడు ఒక రమ్య జీవితాన్ని కూడా నాశనం చేశాడు అని చెప్పాను. కానీ రమ్య జీవితాన్ని నాశనం చేశాడన్న విషయం నీకెలా తెలుసు అని చెప్పనేసరికి చెప్పండి పెద్ద మేడం అని చెప్పనేసరికి నేను చెప్పనా జ్యోత్స్న, ఎందుకంటే ఆ రోజు నేను ఉన్న చోటే నువ్వు ఉన్నావు కాబట్టి చెప్పు అని చెప్పనేసరికి ఇంకా జ్యోత్స్నకి ఏం దారి లేక చెప్పకపోతే అది ఫేక్ వీడియో అని అన్నా అనిపించేస్తాడు కార్తిక్. ఎందుకంటే ఆ వీడియో పంపించింది కార్తిక్ కదా, సో అది ఫేక్ వీడియో, జ్యోత్స్నే కావాలని వీడియో అడ్డపెట్టుకుంటుంది అని చెప్పినా చెప్పేస్తాడు. ఇంకా అందుకే చెప్పేస్తుంది జ్యోత్స్న. ఎందుకంటే గౌతమ్ చెడ్డవాడన్న విషయం నాకు మొదటిసారి ఎంగేజ్మెంట్ జరుగుతున్నప్పుడే తెలుసు. దీపాన్ని మీ అందరి దృష్టిలో చెడ్డదాన్ని చేయడం కోసమే కావాలని నేను ఎంగేజ్మెంట్కి ఒప్పుకున్నాను. దీపను బావను ఇక్కడ క్యాటరింగ్కి వచ్చేటట్టు చేశాను. క్యాటరింగ్కి వస్తే దీప గౌతమ్ని చూస్తుంది కాబట్టి దీప చేతులతోనే దీపే ఈ ఎంగేజ్మెంట్ చెడగొడుతుంది. అప్పుడు అందరి దృష్టి నా మీద జాలితో ఉన్న దీప మీద కోపంతో ఉంటుందన్న ఉద్దేశంతోనే నేను అలా ప్లాన్ చేశాను అని చెప్పి జ్యోత్స్న చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ. ఏం మాట్లాడుతున్నావు జ్యోత్స్న అని చెప్పాను. కానీ అవును నేను ఇదే చేశాను అని చెప్పనేసరికి ఎప్పటికైనా అర్థమైందా పెద్దయ్య, నేను ఏ తప్పు చేయలేదని. నేను ఆ రోజు కూడా జ్యోత్స్న జీవితాన్ని కాపాడాలని చూశాను, కానీ నన్ను తప్పుగా అర్థం చేసుకున్నారు. నా దగ్గర సాక్ష్యం లేకపోయింది. ఇప్పుడు జ్యోత్స్న చెప్తే నమ్ముతున్నారు. జ్యోత్స్న దగ్గర సాక్ష్యం ఉంది. నిజంగా గౌతమ్ అమ్మాయిలతో అమ్మాయిల జీవితాలు నాశనం చేసేవాడే. తను ఇంటి పని మనిషికే కడుపు చేశాడు. అలాగే నేను ఇద్దరు ముగ్గురు అమ్మాయిలతో తిరగడం కూడా చూశాను. నా మాట ఎవరు నమ్మరు కదా అని చెప్పి దీప అనేసరికి నన్ను క్షమించు దీప, నువ్వప్పుడు చెప్పినప్పుడు ఎంగేజ్మెంట్ ఆపినా నిన్ను బాధ పెట్టాను, కానీ ఈ రోజు నువ్వు నాకు సహాయం చేశావు, నా కూతురు జీవితం కాపాడావు అంటూ సుమిత్ర కాస్త దీపకు thanks చెప్తుంది.
చూద్దాం మరి ఇప్పుడు జ్యోత్స్న విషయంలో సుమిత్ర ఎలా మారిపోతుందో. జ్యోత్స్న దీపను చెడ్డదాన్ని చెయ్యాలని ఇదంతా చేసిందన్న విషయం అర్థమైంది కదా సుమిత్రకు. మరి దీప విషయంలో సుమిత్ర మనసు పూర్తిగా మారి దీపను క్షమించేస్తుందా? చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.